హాయ్ అండి, శుభోదయం. నేను మీ రుక్మిణి. ఈరోజు మా తోటలో ఒక రెండు మూడు కొత్త చెట్లు తెచ్చానండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఎర్రది ముద్ద మందారం, కొత్తగా తెచ్చాను. కింద ప్లేస్ లేకపోతే గోడ మీద పెట్టానండి. అంత పిచ్చి నాకు చెట్లంటే. మళ్ళీ దాంట్లో కొద్దిగా పుదీనా ముక్క కూడా పెట్టాను. చూడండి, ఇది ఈ కలరు నేను చాలా రోజుల నుంచి తేవాలనండి. పింక్, బేబీ పింక్ అండి అది, ప్లస్ రెడ్ కలిసి ఉంటుంది. ఇది రెడ్ రెక్క మందారం. ఈ రెండు తీసుకొచ్చానండి. రెండు ఒక తొట్టులోనే వేసేసాను. పెద్ద తొట్టి అండి అది. పైగా ఈ హైబ్రిడ్ కదండి, పెద్దగా రూట్స్ రావు, అందుకోసమని. తర్వాత ఇదిగోండి, కింద మట్ చే తొట్లల్లో ఏ చెట్టు వేసినా కింద అంత పుదీనా కానీ నాలుగు కొత్తిమీర ధనియాలు కానీ జల్లుతానండి. ఎందుకంటే కూరలో పనికొస్తుంది, ప్లస్ మంచి వాసన ఉంటుందని. అవి హెర్బ్సే కదండి, తీసి పీకేస్తూ ఉంటాను, వేస్తూ ఉంటాను అన్నమాట. ఇదిగోండి మల్లె చెట్టు ఇది. ఈ మల్లె చెట్టులో కొద్దిగా పుదీనాని పెట్టానన్నమాట. ఈ ఈ రకంగా పుదీనాని కూడా కొద్దిగా పెంచుతాను. అంటే దానికి సపరేట్గా తొట్టి పెట్టకుండా దాంట్లోనే వేసేస్తూ ఉంటాను. అవి వస్తూ ఉంటుంది, కట్ చేసుకుంటూ ఉంటాను, వాడుకుంటూ ఉంటానండి. ఇంకా స్పెషల్ ప్లాంట్ అండి ఇది. మూడు సంవత్సరాల నుంచి ఈ చెట్టు కోసం ఎదురు చూశాను నేను. మా ఏరియాలో ఇది దొరకదండి, కానీ లక్కీగా నాకు దొరికింది. ఇది బ్రహ్మకమలం అండి. నాకు చాలా ఇష్టం ఈ చెట్టు. చాలామంది పెడుతూ ఉండి యూట్యూబ్లో చూసి అయ్యో నేను అది కొనుక్కోలేకపోయానే అనుకున్నాను, కానీ ఫైనల్గా తెచ్చుకున్నానండి. ఇంకా అది ఎప్పుడు పూలు పూస్తుందో చూడాలా. ఇది చూసారండి, ఇది చిన్నపిల్లలకి చాలా మంచిదండి వామాకు చెట్టు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది మా ఇంట్లో చిన్నపిల్లాడు ఉన్నాడు, పైగా నేను కూడా వాము తింటూ ఉంటానండి.